వాయు కాలుష్యం కారణంగా తలెత్తే అనారోగ్యాలతో ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా రెండు వేల మంది చిన్నారులు మృత్యు ఒడికి చేరుతున్నట్లు తాజా అధ్యయనంలో తేలింది. రెండు వేల ఇరవై ఒకటిలో వాయు కాలుష్యం దెబ్బకు ఎనభై ఒక్క లక్షల మంది బలైనట్లు కూడా ఈ అధ్యయనం తేల్చింది. అమెరికాలోని హెల్త్ ఎఫెక్ట్స్ ఇన్స్టిట్యూట్ జరిపిన అధ్యయనంలో ఈ విషయాలు వెల్లడయ్యాయి. అత్యధిక మరణాలకు కారణమవుతున్న అంశాల్లో బీపీ తర్వాతి స్థానంలో వాయు కాలుష్యం ఉంది. పొగాకు, పోషకాహార లోపం కంటే ఎక్కువగా వాయు కాలుష్యమే ప్రజలను బలి తీసుకుంటోందని ఈ అధ్యయనం తేల్చింది. వాయు కాలుష్యం ప్రభావం చిన్నారులపై అధికంగా ఉన్నట్లు ఈ అధ్యయనంలో తేలింది. యూనిసెఫ్తో కలిసి హెల్త్ ఎఫెక్ట్స్ ఇన్స్టిట్యూట్ ఈ వార్షిక నివేదికను వెల్లడించింది. ఐదేళ్లలోపు సుమారు ఏడు లక్షల మంది చిన్నారులు వాయు కాలుష్యానికి బలైనట్లు ఈ నివేదిక పేర్కొంది. ఇందులో ఐదు లక్షల మరణాలకు ప్రధాన కారణం ఎక్కువగా ఆఫ్రికా, ఆసియా దేశాల్లో ఇళ్లల్లో నాలుగు గోడల మధ్య బొగ్గు, చెక్కలు, పేడ వంటి వాటిని వంట చెరుకుగా వాడటమేనని తేలింది. ఈ అధ్యయనం ప్రకారం ప్రపంచంలోని దాదాపుగా ప్రతి ఒక్కరూ అనారోగ్యకర స్థాయిలో వాయు కాలుష్యం బారిన పడుతున్నారు. వాయు కాలుష్య సంబంధిత మరణాల్లో తొంభై శాతానికి పైగా పిఎం టూ పాయింట్ ఫైవ్ అనే సూక్ష్మధూళి కణాలే కారణం. వీటి కారణంగా ఊపిరితిత్తుల క్యాన్సర్, గుండె జబ్బులు, స్ట్రోక్, డయాబెటీస్ తదితర ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. అయితే వాస్తవ పరిస్థితి తీవ్రత ఇంతకంటే ఎక్కువగా ఉందని ఈ నివేదిక తేల్చింది. వాతావరణ మార్పుల కారణంగా తలెత్తుతున్న ఓజోన్ కాలుష్యం రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు లక్షల మందికి పైగా బలి తీసుకుంది. వాతావరణ మార్పులు, వాయు కాలుష్యానికి దాదాపు ఒకే విధమైన పరిష్కార మార్గాలు ఉన్నట్లు ఈ అధ్యయనంలో తేలింది. గ్రీన్ హౌస్ వాయువు విడుదల తగ్గించాలని శాస్త్రవేత్తలు ఈ అధ్యయనంలో తేల్చారు. ముఖ్యంగా ఇళ్లల్లో వంటకు బొగ్గు, చెక్క వంటి అనారోగ్య కారక ఇంధనాల ఉపయోగం తగ్గించాలి. ఈ అంశంలో చైనా మంచి పురోగతి సాధించింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సుమారు రెండు బిలియన్ల మంది బేసిక్ స్టవ్వులు లేదా మంటలపై ఆహారం వండుకుంటూ ప్రమాదకరమైన వాయువులను పీలుస్తున్నారు. అయితే మరింత మెరుగైన స్టవ్వులు, ఇంధనాలు అందుబాటులోకి రావడంతో రెండు వేల ఇరవై నుంచి చిన్నారుల మరణాలు సగానికి పైగా తగ్గాయి. దాదాపు రెండు వందల దేశాల్లోని పరిస్థితుల అధ్యయనం ఆధారంగా హెల్త్ ఎఫెక్ట్స్ ఇన్స్టిట్యూట్ ఈ నివేదిక రూపొందించింది. అయితే ప్రమాదకర వంట విధానాల నిర్మూలనకు ప్రపంచ దేశాలు టూ పాయింట్ టూ బిలియన్ డాలర్లు కేటాయించినట్లు ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీ మే నెలలోనే పేర్కొంది.